ఒక డాలర్కు పది లక్షల ఇరాన్ రియాల్స్ దిగజారిన ఇరాన్ కరెన్సీ విలువ దారుణంగా దిగజారిపోయింది అన్నమాట. ఇరాన్ కరెన్సీ విలువ ఒకప్పుడు ఎంత ఉండేదంటే రెండు వేల పదిహేనులోని ఒక డాలర్కి ముప్పై రెండు వేల రియాల్స్ వచ్చేవి అనమాట రెండు వేల పదిహేనులో. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందంటే పది లక్షల డాలర్లకి పది లక్షల రియాల్స్కి అయిపోయింది ఒక డాలరు. అంటే గత ఏడాది జూన్లోనే ఎంత ఉండేది అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్లోని ఐదు లక్షల ఎనభై నాలుగు వేలు ఉండేది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మార్చికి పది లక్షల రియాల్స్ ఒక డాలర్ అయిపోయింది. ఇంతకుముందు రెండు వేల పదిహేనులోని ఎంత ఉండేది అంటే ముప్పై రెండు వేల రియాల్స్ ఒక డాలర్గా ఉండేది అనమాట. ఇప్పుడు ఈ ఇలా దిగజారిపోవడం వల్ల ఇరాన్ కరెన్సీ కరెన్సీ కనిష్టంగా దిగజారిపోవడంతో అక్కడ పార్లమెంట్ ఏం చేసిందంటే అక్కడ ఆర్థిక మంత్రిని తీసిందనమాట. ఆర్థిక మంత్రి పేరు ఏంటంటే అబ్దుల్ నస్సేర్ హుమ్మతి తీసారన్నమాట ఈయన. ఇంత ఇప్పుడు గత ఆరు నెలలుగా గత సంవత్సరంగా రియాల్ విలువ దారుణంగా దిగజారిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక డాలర్ కోసం దాదాపుగా పది లక్షల రియాల్స్ని చెల్లించవలసి రావడంతో చాలా ఇబ్బంది పడుతుందన్నమాట. ఇప్పుడు రెండు వేల పదిహేను అణు ఒప్పందం నుంచి అమెరికా తప్పుకోవడం, పశ్చిమ దేశాలు ఇరాన్పై ఆర్థిక ఆంక్షలు విధించడంతో పరిస్థితులు ఘోరంగా మారాయన్నమాట. అంతవరకు డాలర్ అక్కడ ముప్పై వేల ముప్పై మూడు వేలకు వచ్చేది, ముప్పై రెండు వేలకు వచ్చేది అనమాట. డాలర్ ముప్పై రెండు వేల రియాల్స్కి వచ్చేది. కానీ రెండు వేల పదిహేను అణు ఒప్పందం నుంచి అమెరికా తప్పుకోవడం, పశ్చిమ దేశాలు ఇరాన్పై ఆంక్షలు విధించడంతో పరిస్థితులు దారుణంగా మార్చి మారిపోయి ఆంక్షల యుద్ధంలో చిక్కుకున్నాయన్నమాట అధ్యక్షుడు. అంటే ఇప్పుడు ఈ దీనివల్ల ప్రపంచం అతి తక్కువ విలువ కరెన్సీ గల దేశాల్లో ఇరాన్ రియాలు మూడో స్థానంలో పడిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే ఇరాన్ కరెన్సీ వాల్యూ అసలు ఏం లేదు. కానీ ఇరాన్లోనే కుంకుమ పువ్వు పండుతుంది, నెక్స్ట్ చాలా ప్రజలకి ఎంతో జరుగుతుంది అన్నమాట, మేలు జరుగుతుంటుంది. మన మన దగ్గర మన రూపాయి ఉన్నవాడు అక్కడ లక్షాధికారితో సమానమే. మన దగ్గర ఒక పదివేల రూపాయలు ఉన్నవాడు అక్కడ కోటేశ్వరుడితో సమానమే. ఈ విధంగా అక్కడ రియాల్స్ విలువ పడిపోతుంది. దీని అందరికీ కారణం అదే. ఇప్పుడు ప్రస్తుతం ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే ఇలాంటి పరిస్థితుల్ని మన భారతదేశానికి రాకుండా ఐడిఎఫ్ అనేది క్రిప్టో కరెన్సీ మన వెంకటేశ్వర స్వామి పేరు మీద ఏర్పాటు చేసి మన రూపాయి గట్టిగా ప స్ట్రాంగ్గా అవి డాలర్ పోటీగా ఎదగాలి. ప్లస్ ఏమో విదేశీ పెట్టుబడులు ఆకర్షించాలో నెంబర్ వన్గా ఉండాలి. విదేశీకి ఎగుమతుల కేంద్రంగా భారతదేశం తయారు చేయాలంటే ఐడిఎఫ్ ఏర్పడక తప్పదు. ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ప్లస్ మన దేశంలోనే ఐడిఎఫ్ కరెన్సీ ఏర్పడక తప్పదు. ఈ విధంగా చేయ చేస్తే మనమే ప్రపంచంలో నెంబర్ వన్గా మనం ఉండొచ్చు. అది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.